ఎండలో మంచి మధ్యాహ్నం నలభై రోజుల నుంచి పనిచేస్తున్నా, మీరు కూడా పనిచేస్తున్నారు. కానీ ఒక ఆశయం కోసం పనిచేస్తున్నాం. అందుకే నేను హామీ ఇస్తున్నా, ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది. మా యువతకు హామీ ఇస్తున్నా. తమిళలో మీ భవిష్యత్తుకు భరోసా నాది. సైకిల్ ఎక్కండి, మూడు జెండాలు కట్టుకోండి. ఇక్కడ మాత్రం సైకిల్ సింబలే ప్రమోట్ చేయండి. దొంగలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జనసేనకు అన్ని దిక్కల్లా సింబల్ రాకపోతే పొత్తుల్లో ఇరవై ఒక్క సీట్లే పోటీ చేస్తే మిగిలిన చోట్ల ఇండిపెండెంట్ ప్రోత్సహించి సైకిల్ సింబల్ తీసుకుని, గ్లాస్ సింబల్ తీసుకుని మన ఓటు చీల్చాలని మోసం చేస్తున్నారు. వాళ్ళు చెప్పే దుర్మార్గం మీరు చూస్తే ఇది కూడా ఇండిపెండెంట్ గ్లాస్ కోటేస్తే చంద్రబాబు నాయుడు పోతుంది, పవన్ కళ్యాణ్ పోతుంది, మోసం చేసి మోసకారులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మోసపోవద్దని మిమ్మల్ని కోరుతున్నా. రైతులకు న్యాయం చేస్తా. అదే మరి ఇంకో పక్క మీ అందరికీ అన్నదాత కింద ఇరవై వేల రూపాయలు ఇస్తా, ప్రాజెక్టులు పూర్తి చేస్తా, పరిశ్రమలు తీసుకొస్తా, మీకు న్యాయం చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా నేను ఒకటే హామీ ఇస్తున్నా మీ అందరికీ, ఇక్కడ ఉన్నారు పేదవాళ్ళు, పింఛను పెట్టింది ఎవరు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్టీ రామారావు గారు అవునా కాదా? రెండు వందల రూపాయలు రెండు వేలు చేసింది ఎవరు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు వెయ్యి నుంచి మూడు వేలు పెంచాడంట. పెంచాడా? ఆయనకు ఒక శాపం ఉంది, నిజం చెప్తే తల బద్దలైపోయి వెయ్యి ముక్కలైపోతుంది. అందుకే చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్తారు. జీవితంలో ఎప్పుడూ నిజం చెప్పినా దాఖలాలే లేవు. ఉన్నాయా తల్లి? అందుకే హామీ ఇస్తున్నా, నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తాను, ఏప్రిల్ నెల నుంచే ఇస్తాను, ఇంటి దగ్గరనే ఇస్తా, మొదటి తారీఖే ఇస్తా. జూలైలో ఏడు వేల రూపాయలు పింఛనిచ్చే బాధ్యత నాది, బకాయిలు కలిపి.
దివ్యాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తాను. జూలైలో పన్నెండు వేల రూపాయల వారికి వస్తుంది. నేను అడుగుతున్నా, ఎప్పటి నుంచి ఇస్తా చెప్పు? ఇస్తావా పింఛను? ఎప్పటి ఎవరికైనా అర్థమైందా మీకు? ఎప్పటి నుంచి ఇస్తున్నాడు పింఛన్లు? ఇస్తాడా పింఛను? పెంచాడా పింఛను? పేదవాళ్ళ మనిషే ఇతను, శవరాజకీయాలు చేసే మనిషి. ఎవరైనా వృద్ధులు చనిపోకుండా ఉంటే చంపేసి శవరాజకీయాలు చేసే దుర్మార్గుడు, ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వకుండా అడ్డుపడినవాడు, బ్యాంకుల్లో అకౌంట్ లేకపోయినా వేసి భూమి మీద భూమి మీద భూమి మీదేనా అని అనుమానం వచ్చిందా? లేదయా, మీ భూమి కాదిది, జగన్ భూ హక్కు చట్టం. జగన్ ఇచ్చాడంటే ఈ భూమి అవునా కాదా? కాదా? లేదా? ఇవ్వలేదా? ఇచ్చాడంటున్నాడయ్యా. ఈ ఫోటో ఎవరిది? ఎవరిది ఫోటో? జగన్ దా? చిక్కుబాయిదా? నీ భూమి పైన ఆయన ఫోటో ఏంటి? వాళ్ళ తాత నీకు ఇచ్చాడా? వాళ్ళ నాన్నమ్మ ఇచ్చిందా? ఎవరిచ్చారు? మీ తాతలు ఇచ్చారు. మీ వారసత్వ భూమి. ఈ భూమి పైన రాజముద్ర ఉండాలి, లేకపోతే మీ ముద్ర ఉండాలి తప్ప ఈ సైకో ఫోటో కాదు. ఏం చేద్దాం దీన్ని? ఏం చేద్దాం దీన్ని? చించేద్దామా దీన్ని? చిత్తుబుట్ల మారేద్దామా లేదా? సాయంత్రానికి ఇంకొక మీటింగే ఉంది. అందుకే దీన్ని ఒక చెత్త బుట్టలో మారేస్తున్నా. తమిళలో ఇంకొక విషయం, ఇప్పుడు ఒక సాంగ్ ఏనండి, మీరంతా ఒక ఐడియా వస్తుంది. ఏం తమ్ముడు రెడీగా ఉంది సాంగ్?
హక్కుదారు.